ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందర చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకు ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం రెండవ అంశం అధ్యక్ష అందుకే గైడ్ లైన్స్ రూపొందించడానికి కొంచెం సమయం కావాలని అడిగాం నేను కూడా ఇది కొంచెం సీరియస్గా తీసుకుంటున్నా మంత్రులందరితో కూడా మేము చర్చిస్తున్నాం గతంలో జరిగిన లోటుపాట్లు జరగకూడదు అనేది మా లక్ష్యం మీరన్నట్టు గతంలో పదిహేను వేల రూపాయలని తర్వాత అది కాస్త నెక్స్ట్ ఇయర్ పద్నాలుగు వేలకి అయింది తర్వాత పదమూడు వేలకి అయింది వెయ్యి రూపాయలు టీఎంఎఫ్ అన్నారు ఇంకో వెయ్యి రూపాయలు ఎస్ఎంఎఫ్ అని అది డబ్బులు తీసుకుంటాం జరిగింది అంతేకాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మార్చడం జరిగింది అధ్యక్ష గ్రామాలు వచ్చే గల ఐదు వేల తక్కువ వస్తే ఎలిజిబుల్ అన్నారు అట్లా మళ్ళీ దాన్ని మార్చారు భూమి కూడా అది కూడా మార్చారు దాని తర్వాత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ విషయంలో కూడా కొన్ని నుకలు జరిగినాయి ఇంతే కాకుండా పాదయాత్రలో కూడా నేను అనేక కలిసినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా ఇప్పుడు అప్పు చేసి ఒక ఫోర్ వీలర్ ఫోర్త్ హ్యాండ్ బండి కొన్నాం అంటే ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు పెట్టి ఒక స్కార్పియో కొనుక్కున్నాం ఇమీడియట్ గా తీసుకున్న వెంటనే మా తెల్ల కార్డు పోయింది దానివల్ల మాకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ పోయినాయని వాళ్ళకి చెప్తం కూడా జరిగింది ఇది కూడా మేము డిస్కస్ చేస్తున్నాం ఎందుకంటే గ్రామ సచివాలయం వార్డు సచివాలయాలు స్వామి గారికి ఉంది మళ్ళీ ఆర్టీజీ ఇద్దరం కూర్చుని డేటాని కూడా ప్యూరిఫై చేయాలి పకడబందిగా ఇది అమలు చేయాలనేది లక్ష్యంతో నేను చేస్తున్నా అధ్యక్ష సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం అది మేము సాధిస్తాం రెండోది ఇది బోర్డ్ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకి వర్తిస్తుంది